Yes, breaking చూస్తున్నాం. ఫిబ్రవరి ఏడున విచారణకు హాజరు కావాలని రామ్ గోపాల్ వర్మకు మరోసారి నోటీసులు ఇచ్చారు పోలీసులు. వాట్సాప్ ద్వారా నోటీసులు పంపారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ ఫోటోలు మార్ఫింగ్ చేసి ఎక్స్ లో పోస్ట్ చేసిన ఘటనపై ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదయ్యింది. గతేడాది నవంబర్లో రెండు సార్లు నోటీసులు ఇచ్చినా విచారణకు హాజరు కాలేదు వర్మ. ఇదే కేసులో ముందస్తు బెయిల్ పై ఉన్నారు వర్మ. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. ఎస్ సుధాకర్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, మద్దిపాడు పోలీస్ స్టేషన్ లో నమోదైన రామ్ గోపాల్ వర్మపై నమోదైన కేసులో ఏదైతే విచారణ నేపథ్యంలో ఫిబ్రవరి ఏడున విచారణకు హాజరవుతానని చెప్పేసి రామ్ గోపాల్ వర్మ ఆ ఒంగోలు పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఏదైతే ఫిబ్రవరి ఏడున రామ్ గోపాల్ వర్మ విచారణకు హాజరవుతారా లేదా మొన్ననే గతంలో విధంగా చేస్తారనేది మాత్రం ఇప్పుడు ఆ సస్పెన్స్ గా మారింది. ఏదైతే సినీ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మపై మద్దిపాడు పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసుకు సంబంధించి ఇప్పటికే రెండు సార్లు ఆ పోలీసులు విచారణకు హాజరు కావాలి కావాలని చెప్పి నోటీసులు జారీగా ఈ మూ రెండు సార్లు పోలీసులు విచారణకు మాత్రం హాజరు కాలేదు. మూడోసారి నిన్న రామ్ గోపాల్ వర్మ విచారణకు ఫిబ్రవరి నాలుగున విచారణకు హాజరు కావాలని చెప్పేసి ఒంగోలు రూరల్ పోలీసులు వాట్సాప్ ద్వారా వర్మకు నోటీసులు జారీ చేశారు. అయితే ఆ పోలీసులు ఏదైతే నాలుగో తేదీ విచారణకు రావాలని చెప్పేసి పోలీసులు కోరినప్పటికీ తాను మాత్రం కొంచెం బిజీగా ఉన్నాను, రెండు రెండు మూడు తేదీల్లో వస్తానని చెప్పి మొదట సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే పోలీసు పోలీసులకు మాత్రం రాత్రి మాత్రం ఫిబ్రవరి ఏడో తేదీన నేను విచారణకు హాజరవుతానని చెప్పేసి ఆ రామ్ గోపాల్ వర్మ ఇటు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే ఫిబ్రవరి ఏడో తేదీన రామ్ గోపాల్ వర్మ ఇప్పుడు హాజరవుతారా లేదంటే గతంలో లాగే ఆ పోలీసులు పోలీసుల నోటీసులకు ఆ నోటీసులు ఇచ్చినప్పటికీ వారికి ఏదైతే విచారణకు రాకుండా ఎగ్గొడతాడా అనేది మాత్రం ప్రస్తుతం ఇటు పోలీసుల్లో మాత్రం చర్చ జరుగుతున్న నేపథ్యం నేపథ్యంలో ఈసారి మాత్రం విచారణ ఈ రామ్ గోపాల్ వర్మ ఈ ఆ ఫిబ్రవరి ఏడున జరిగే విచారణకు మాత్రం తప్పకుండా హాజరవ్వాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. Sunitha.
Right Sudhakar, thank you.